కర్పూరి ఠాకర్ గారికి జోహార్, కర్పూరి ఠాకర్ గారికి.
కర్పూరి ఠాకూర్ ఆశయాలను, కర్పూరి ఠాకూర్ ఆశయాలను, కర్పూరి ఠాకూర్ ఆశయాలను, కర్పూరి ఠాకూర్ ఆశయాలను.
కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
జై బీసీ, బీసీ.
కర్పూరి ఠాకూర్ అమర్ है, కర్పూరి ఠాకూర్ అమర్ है, కర్పూరి ఠాకూర్.
ఎందుకు దండం చేస్తున్నాడు? అక్కడ పంపించండి అని చెప్పాడు. ఊకలు లేంగే చావోస్తామని చెప్పాడు. లొల్లేదు మీటింగ్ ఊకే.
కర్పూరి ఠాకూర్ ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. కర్పూరి ఠాకూర్ జోహార్, కర్పూరి ఠాకూర్ అమర్ రహే, కర్పూరి ఠాకూర్ అమర్ రహే, అమర్ రహే, కర్పూరి ఠాకూర్ అమర్ రహే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఎంబీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో, మేమెంతో.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
ఈరోజు జననాయక్, భారతరత్న, బీహార్ మాజీ ముఖ్యమంత్రి, నాయీబ్రాహ్మణుల ఆణిముత్యం కర్పూరి ఠాకూర్ గారి జయంతి కార్యక్రమాన్ని బీసీ సమాజ్ మరియు వివిధ కుల సంఘ పెద్దలు, ప్రజా సంఘాల పెద్దల ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ చౌరస్తాలో ఘనంగా జయంతి నివాళులు అర్పించడం జరిగింది. మేము ఈరోజు ఈరోజు భారతదేశం మొత్తం ఈరోజు రిజర్వేషన్ వ్యవస్థకు మూల కారణం మన కర్పూరి ఠాకూర్. అత్యంత వెనుకబడిన బీహార్ రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా, మంత్రిగా పనిచేసినటువంటి గొప్ప మహానుభావుడు మన కర్పూరి ఠాకూర్. ఆ రోజు అతను బీహార్ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ఇంగ్లీష్ సబ్జెక్ట్ను తీసివేసిన ఘనత కర్పూరి ఠాకూర్ గారిది. ఎందుకొరకంటే ఆ రోజు అక్షరాస్యత తక్కువ ఆ రాష్ట్రంలో ఇంగ్లీషు సబ్జెక్ట్లో చాలామంది ఫెయిల్ అయ్యి విద్యార్థులు జీవితాలు నాశనమైన సందర్భంలో ఆ రోజు ఆయన తీసుకున్న ఒక నిర్ణయంతో ఈరోజు బీహార్ రాష్ట్రంలో చాలామంది విద్యావేత్తలై ఉన్నత చదువులు చదివి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన వారుగా ఉన్నారు. ఎందుకొరకంటే ఒక జనాలకు సంబంధించి ప్రతినిత్యం జనాల లోపల ఉండి జనాలకు కావలసిన అవసరాలు గుర్తించినటువంటి ముఖ్యమంత్రిగా ఆ రోజు కర్పూరి ఠాకూర్కు పేరు. ఆ ముఖ్యమంత్రిగా ఆ రోజు చేసిన ఘనతనే ఆయనకు చంద్రశేఖర్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జననాయక్ అని బిరుదు ఇవ్వడం జరిగింది. అంటే జనాల లోపల ఎంత సాన్నిహిత్యం ఉంది, ఎంతవరకు చొచ్చుకుపోయిన దానికి అదొక నిదర్శనం ఆ అటువంటి ఆ బిరుదు పొందడం అన్నట్టు. అటువంటి మహానుభావుని జన్మదిన సందర్భంగా ఈరోజు మనం ఈ ఈ మహబూబ్నగర్లో నిజంగా జరుపుకోవడం చాలా అదృష్టంగా మేము గర్వంగా భావిస్తున్నాం. ఎందుకొరకంటే ఈరోజు మండల వ్యవస్థకు మూలకారకుడు కర్పూరి ఠాకూర్ గారు. ఈరోజు ఎంబీసీలకు, బీసీలకు, మహిళలకు రిజర్వేషన్ కల్పించినటువంటి గొప్ప మహానుభావుడు కర్పూరి ఠాకూర్ గారు. ఆ రోజు బీహార్ రాష్ట్రంలో రిజర్వేషన్లకు బీసీలకు, ఎంబీసీలకు ఇచ్చే తలంపుతో ఆ రోజు అగ్రవర్ణాలకు కుట్రలకు బలై ఆ రోజు ముఖ్యమంత్రి పదవిని సైతం వదులుకున్నటువంటి గొప్ప మహానుభావుడు మన కర్పూరి ఠాకూర్ గారు. అంటే ఈ రోజు రాజకీయాలు ఆ రోజు రాజకీయాలు వేరు చేసుకుంటే ఈరోజు ఒక ముఖ్యమంత్రి పదవిని సైతం త్యాగం చేసినటువంటి మహానుభావుడు కర్పూరి ఠాకూర్ గారు. మనం ఏమంటామంటే ఈ రోజు ఉన్న రాజకీయ వ్యవస్థలో ఆ రోజు అందరూ చందాలు చందాలు వేసుకొని ఆయన ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి సందర్భం అది. ఈరోజు కోట్లకు కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ఈరోజు అంటే దేశవ్యాప్తంగా ఎన్నికలు ఏ విధంగా భ్రష్టవుతున్నామో మనందరం గమనించడం. మనం ఏమంటామంటే ఈరోజు బీసీలు కానీ ఎంబీసీలు కానీ ముఖ్యంగా ఈరోజు జనాల లోపల ఉండి జనాల లోపల చైతన్యం కలిగించి ఈరోజు ఏదైతే మన తెలంగాణ వ్యాప్తంగా భావజాలం, బీసీ భావజాలం ఏదైతే ఈరోజు జరుగుతుందో చర్చ, దాంట్లో మనందరం ముక్తకంఠంతో మన ఒక్కరం పార్టీలకు అతీతంగా ఈరోజు అందరం ఐకమత్యంతో ముందుకెళ్ళి బీసీ రాజ్యాన్ని, అధికారాన్ని కాపాడుకునే దిశగా అందరం ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.
జననాయక్ భారతరత్న అవార్డు గ్రహీత కర్పూర్ ఠాగూర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన వివిధ కుల సంఘ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కర్పూరి ఠాకూర్ గారు బీహార్ ముఖ్యమంత్రిగా ఉండి ప్రజాసేవ చేయడానికి ముందుకొచ్చిన గొప్ప నాయకుడు. మరి బీసీలకు ఎంబీసీల తరఫున ఆ రోజు పోరాడి ఈరోజు ఏదైతే మనము అనుభవిస్తున్న ఫలాలు ఉన్నామో వాళ్ళు చేసిన కృషి వల్లనే మనం ఈరోజు వాళ్ళ ఫలితాలను అనుభవిస్తున్నాం. మరి అలాంటిది అప్పుడే అంత గొప్ప వ్యక్తి పోరాడి ముఖ్యమంత్రి స్థాయికి వచ్చినప్పుడు ఈరోజు మనం కూడా ఆయన ఆశయాలను కొనసాగించాలంటే మనమందరం కంకణబద్ధులమై బీసీల ఐక్యతను ఏకతాటి మీద తెచ్చి మనమందరం కూడా ఈ వాళ్ళ యొక్క ఆశయాలను సాధించడానికి మనమందరం కంకణబద్ధులమై వాళ్ళ ఆ జయంతిని తర్వాత వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా గుర్తించాలని, అధికారికంగా వాళ్ళే నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పట్టణంలో తెలంగాణ చౌరస్తా దగ్గర బీసీ సమాజ్ మరియు బీసీ కుల సంఘాలన్నీ ఈనాడు పెద్ద ఎత్తున జననాయక్ భారతరత్న కర్పూరి ఠాకూర్ గారి జయంతి ఉత్సవాన్ని జరుపుకోవడం ఆనందదాయకంగా ఉంది. నాయ బ్రాహ్మణ ముద్దుబిడ్డ అయినటువంటి కర్పూరి ఠాకూర్ గారు బీహార్ రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. మరి ఈయన సోషలిస్టు నాయకుడు. సోషలిస్టు సోషలిజంతోనే రెండుసార్లు ఆయన ఆ, ప్ర- ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదేవిధంగా ఎంతోమంది ముఖ్యమంత్రులుగా పనిచేసిన బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రులు ఆయన నేతృత్వంలోనే, ఆయన మార్గదర్శకత్వంలోనే మరి ఆ, ఈ సోషలిజంలో మరి భాగం పంచుకొని ఆయన అడుగుజాడల్లో నడిచినటువంటి వ్యక్తులు. మరి ఇటువంటి వ్యక్తి మొట్టమొదటిసారిగా భారతదేశంలో పేదవారికి, అడుగు బట్ట అట్టడుగున ఉన్న వారికి, బడుగు వారికి, బడుగు బలహీన వర్గాల వారికి ఇరవై మూడు శాతాన్ని రిజర్వేషన్లను తీసుకొచ్చిన ఘనత మరి మన భారతరత్న కర్పూరి ఠాకూర్ గారిదే అని చెప్పక తప్పదు. మరి ఈ దేశంలో ఒక చిన్న స్థాయి నుంచి, అంటే చిన్న స్థ- స్థాయి నుంచి అతి పెద్ద స్థాయికి పోయి మళ్ళీ చిన్న స్థాయి యొక్క జీవితం గడిపిన వ్యక్తి ఒకే ఒక వ్యక్తి భారతదేశంలో, అతనే కర్పూరి ఠాకూర్. ఆయన ఇల్లు పోయి చూస్తే రాజకీయ నాయకులు చిన్న పూరి గుడిసె, ఒక సీఎంది ఒక బీహార్ రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి యొక్క ఇల్లు ఇంత పూరి గుడిసెనా అని చెప్పి ఆశ్చర్యచకితులై అప్పుడే ఒక గ్రౌండ్ ఫ్లోరు, దానిపైన ఒక ఫస్ట్ ఫ్లోర్ వేసి దానికి జననాయక్ కర్పూరి ఠాకూర్ భవనం అని చెప్పి చెప్పడం ఎంత భారతదేశంలో ఒక వ్యక్తి ఎంత నిజాయితీగా పనిచేసిండు, రిజర్వేషన్లకు ఎంత స్ఫూర్తిదాయకమైనటువంటి ఆ, స్ఫూర్తిని ఈ భారతదేశంలో నాయకులకు కలుగజేసిండు అన్నది ముఖ్యంగా గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. Thank you very much.